నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీ నుంచి థర్డ్ లెసను భూస్వరూపాలు, ఈ లెసన్కి సంబంధించి గత రెండు భాగాలలో ఒక భాగానికి 50 బిట్స్ చెప్పిన రెండు భాగాలకు 100 బిట్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు మూడో భాగంలో ఉన్నాం. ఈ భాగంలో మరొక 50 బిట్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే బాతోలిత్కి ఉదాహరణ ఏంటి? ఇంగ్లాండ్లోని డార్డ్మోర్, బాడ్మిన్మోర్, ల్యాండ్ అండ ఇవి బాతోలిత్లకు ఉదాహరణగా చెప్పడం జరిగింది. సముద్రాలలో మాగ్మా ఏర్పరచని స్వరూపాలు బాతోలిత్లు. ఇవి ఖండ ప్రాంత లోపల వందల కిలోమీటర్ల మేర వ్యాపించి ఉంటాయి. ఖండ ప్రాంత లోపల ఉంటాయి బాతోలిత్తులు అనేవి. మాగ్మా సమతలంపై ప్రవహించి కొండ వంటి నిర్మాణం ఏర్పరిస్తే దాన్ని ఎలా పేర్కొంటారు? డైక్ అని పేర్కొంటారు. డైక్ ఉదాహరణ ఐర్లాండ్, స్కాట్లాండ్ పశ్చిమ భాగంలో చూడవచ్చు ఈ డైక్స్ని. సిల్స్ అనే మాగ్మా ఏర్పరిచే భూస్వరూపాలు ఏ రకమైన శిలలు? అవక్షేప శిలలు. చిక్కదనం లేని మాగ్మా రెండు పొరల మధ్య ఖాళీలో ఇరుక్కుపోయి పొరలను వేరు చేస్తుంది. ఇటువంటి మాగ్మా స్వరూపానికి గల పేరు సిల్స్. ఘనీభవించిన సిల్స్ను ఏ పేరుతో పిలుస్తారు? షీల్ అని పిలుస్తారు. సన్నగా ఉన్న షీల్కు గల పేరేంటి? షీట్. ఏ ప్రదేశంలో అయితే నది సిల్ని దాటుతుందో ఆ ప్రదేశాన్ని ఏ విధంగా పేర్కొంటారు? జలపాతం అని పేర్కొంటారు సిల్ని దాటిన వెంటనే. భూ ఉపరితలంపై ఏర్పడే అగ్నిపర్వత స్వరూపాలు లావా, బూడిద, సిండర్కోన్, శిలాద్రవ శంకువు, పీలి పర్వత ప్రజ్వలనం, మిశ్రమ శంకువు. భూ ఉపరితలంపై చేరుకున్న మాగ్మాకు గల పేరేంటి? లావా. లావా గొట్టం ద్వారా బయటకు వచ్చి శంకు ఆకారంలో ఏర్పడిన స్వరూపానికి గల పేరు లావా విదరం. లావా బయటకు వచ్చే మార్గానికి గల పేరు పైప్. పైపు పైభాగం ఏ ఆకారంలో ఉంటుంది? గరాటు ఆకారంలో ఉంటుంది. దీనినే బెలం అంటారు. మాగ్మా విధ్వంసం చిన్న ముక్కలుగా భూమిని చేరి శంకు ఆకారంలో ఏర్పడే స్వరూపానికి గల పేరేంటి? Cinder cone. Cinder కోన్కు ఉదాహరణ గ్వాటిమాలాలోని డిప్యూగో, మెక్సికోలోని పారికుటిన్, బోక్వెరాన్ అగ్నిపర్వతాలు. బోక్వెరాన్ అగ్నిపర్వతం ఎక్కడ ఉంది? సన్ బెనడిక్ట్ ద్వీపంపై. ఇది పసిఫిక్లో ఉంది ఈ ద్వీపం.
శిలాద్రవ శంకువు దేనిపై ఆధారపడి ఉంటుంది? లావా యొక్క జిగట పదార్థంపై ఆధారపడి ఉంటుంది. శిలాద్రవ శంకువుకు ఉదాహరణ ఏంటి? హెల్గాఫెల్ అగ్నిపర్వతం. హెల్గాఫెల్ అగ్నిపర్వతం ఎక్కడ ఉంది? ఐస్లాండ్లో ఉంది. మానలోవా అగ్నిపర్వతం ఎక్కడ ఉంది? హవాయి దీవులలో. వీటి ఎత్తు 9100 మీటర్లు, వ్యాసార్థం 400 కిలోమీటర్లు. నిట్రవాలుతో జిగట లావాతో గల శంకువుకు ఉన్న పేరేంటి? పీలీ పర్వత ప్రజ్వలనం. పీలీ పర్వతం ఎప్పుడు ప్రజ్వలం పొందింది? 1902 సంవత్సరంలో. పీలీ పర్వత ప్రజ్వలనం వల్ల ఎంతమంది మరణించారు? 30,000 మంది. సెయింట్ పియరీ రాజధాని మొత్తం నాశనమయ్యింది ఈ యొక్క పర్వత ప్రజ్వలనం వల్ల. మిశ్రమ శంకువు అధిక విస్ఫోటనం వల్ల మరింత పెద్దగా విస్తరిస్తుంది. దానికి గల పేరేంటి? కాల్డెరా. కాల్డెరాకు ఉదాహరణ ఏంటి? క్రాటర్ సరస్సు, ఇది అమెరికాలో ఉంది. అగ్నిపర్వత ప్రక్రియ దశలెన్ని? 3 దశలు. క్రియాశీలక అగ్నిపర్వతాలు, నిద్రాణ అగ్నిపర్వతాలు, విలుప్త అగ్నిపర్వతాలు. క్రియాశీలక దశ అనగా తరచూ విస్ఫోటనం చెందే దశ. నిద్రణ దశ అనగా ఎప్పుడో ఒకసారి విస్ఫోటనం చెందే దశ. విలుప్త దశ అనగా ఎప్పుడూ విస్ఫోటనం చెందని దశ. పార్శ్వ ప్రజ్వలనం అనగా అగ్నిపర్వత పార్శ్వ భాగాలు ఉన్న సందుల నుండి పేలుడు లేకుండా చేరితే దానినే పార్శ్వ ప్రజ్వలన అంటారు. పార్శ్వ ప్రజ్వలనం చెందిన భాగాలు ఏ విధంగా ఏర్పడతాయి? లావా పీఠభూములుగా. క్రాకటోవా అగ్నిపర్వత ప్రేలుడు ఎప్పటి నుండి ప్రారంభమైంది? 1883 నుండి. క్రాకటోవా అగ్నిపర్వత ప్రభావం వల్ల ఆస్ట్రేలియాకు ఎంత దూరంలో విపరీత ప్రేలుడు సంభవించింది? 4800 కిలోమీటర్ల దూరంలో. క్రాకటోవా అగ్నిపర్వత ప్రేలుడు సమయంలో వాయువులు ఎంత ఎత్తుకు చేరాయి? 20 కిలోమీటర్ల ఎత్తుకు చేరాయి. బూడిదైతే 80 కిలోమీటర్ల ఎత్తులో గాలిలోకి చేరింది. క్రాకటోవా అగ్నిపర్వత ప్రేలుడు పదార్థం 2/3 వంతు జలగర్భంలో మునిగిపోగా మిగిలిన పదార్థమే ఏ విధంగా ఏర్పడింది? కాల్డెరాగా ఏర్పడింది. ఆంట్రిమ్ పీఠభూమి ఎక్కడ ఉంది? బ్రిటన్లో ఉంది. ఆంట్రిమ్ పీఠభూమి విస్తీర్ణం ఎంత? 1,50,000 చదరపు కిలోమీటర్లు.
భూపటలంపై జరిగే ఆకస్మిక చలనాలకు గల పేరేంటి? భూకంపాలు. భూకంపాలకు ప్రధాన కారణం ఒక టెక్టానిక్ పలకపై ఇంకొక పలక కదలడం మరియు అగ్నిపర్వత విస్ఫోటనం. ప్రధానంగా భూకంపాలు సంభవించే ప్రాంతాలు మధ్య అట్లాంటిక్ రిడ్జ్, సముద్ర ఖండం, పటలం సంపీడనానికి గురయ్యే ప్రాంతాలు. ఏ ప్రాంతంలో సంభవించే భూకంపాలు సాధారణ తీవ్రతతో ఉంటాయి? ఆఫ్రికాలో సంభవించే భూకంపాలు సాధారణ తీవ్రతతో ఉంటాయి. చాలా తీవ్రతతో సంభవించే భూకంపాలకు ఉదాహరణ ఎల్ ఆసనం, ఇది 1954లోను, అగాదిర్ ఇది 1960లో చాలా తీవ్రతతో భూకంపం అనేది సంభవించింది. భూకంపం జరిగే బిందువుకు గల పేరేంటి? నాభి. భూకంప నాభిపై గల కేంద్రానికి పేరు అధికేంద్రం. తరంగాలు మొదట ఇచ్చటనే ఢీకొంటాయి. భూకంప తీవ్రత కొలిచే పరికరం సిస్మోగ్రాఫ్. ఇది ప్రకంపాలను నమోదు చేస్తుంది. భూకంప పరిమాణాన్ని దేని సహాయంతో కొలుస్తారు? రెక్టర్ స్కేల్ సహాయంతో. రెక్టర్ స్కేలులో ఎన్ని నెంబర్లు ఉంటాయి? 0 నుండి 10 నెంబర్లు. భూకంప పరిమాణం 2.0గా నమోదైతే దీని తీవ్రతను ఎలా పేర్కొంటారు? 1.0గా నమోదైన తీవ్రత కన్నా 10 రెట్లు ఎక్కువ ఉంటుంది అని పేర్కొంటారు. ఏ భూకంప ప్రభావం వల్ల సముద్ర గర్భం పెరిగి కొన్ని ప్రదేశాలలో సముద్ర లోతు తగ్గింది? మొరాకో భూకంప ప్రభావం వల్ల. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాగ్రఫీలోని థర్డ్ లెసన్లో పార్ట్ 3లో భాగంగా 50 బిట్స్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. పార్ట్ 4లో కూడా మరొక 50 బిట్స్తో మేము ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.